Pawan Kalyan action thriller OG నుంచి జాన్వీ కపూర్ రొమాంటిక్ డ్రామా param sundhary వరకు ఈ వారం ఓటీటీ ఆడియన్స్ ను ఎంటర్టైన్ చేసేందుకు చాలా సినిమాలు వచ్చాయి భయ్యా. వీటిలో హారర్ థ్రిల్లర్ కూడా ఉంది. ఈ వీకెండ్ కు చూడాల్సిన స్పెషల్ మూవీస్ పై లుక్ వేయండి భయ్యా. లుక్ వేసే ముందు వీడియోని ఇంకా లైక్ చేయకుండా చూసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని thank you. వీటిలో ఫస్ట్ మూవీ పేరు వచ్చేసి vash leval 2 మామా. ఈ హారర్ థ్రిల్లర్ అనేది బాగా వణికిస్తుంది భయ్యా. ఫస్ట్ పార్ట్ నుంచి 12 సంవత్సరాల తర్వాత అతీంద్రియ భయానక కథను కొనసాగిస్తుంది భయ్యా ఈ మూవీ. రాక్షసుడు ప్రతాప్ ను ఓడించిన తర్వాత కూడా అథర్వుడు తన కుమార్తె ఆర్య కఠిన స్థితితో బాధపడుతూ ఉంటాడు భయ్యా. ప్రతాప్ సోదరుడు రాజ్నాథ్ బాలికల పాఠశాలపై కొత్త మాయాజాలం చేసినప్పుడు చెడును అంతం చేయడానికి అథర్వ మళ్లీ పోరాడాల్సి వస్తుంది భయ్యా. ఆ సీన్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది, బూస్ బంప్ తెప్పిస్తుంది భయ్యా ఆ సీన్ మనం చూసినప్పుడు. అక్టోబర్ 22 నుంచి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అవుతుంది భయ్యా. ఇక సెకండ్ మూవీ పేరు వచ్చేసి ఓజీ భయ్యా. ఓజస్ గంభీర్ గా పవన్ కళ్యాణ్ యాక్షన్ తో తెరకెక్కిన తెలుగు క్రైమ్ థ్రిల్లర్ మూవీ భయ్యా ఇది. ముంబై నేర ప్రపంచంలో కొత్త శత్రువును ఎదుర్కోవడానికి తిరిగి వచ్చిన భయంకరమైన గ్యాంగ్స్టర్ గా పవన్ కళ్యాణ్ నటించాడు భయ్యా. ఈ కథ అనేది జపాన్ లో యాకుజా దాడి నుండి బయటపడటం నుండి 1970 సంవత్సరంలో ముంబైలో బయటపడే పేరుగా మారడం వరకు అతని పెరుగుదలను కనుగొంటుంది భయ్యా. క్రూరమైన నేర ప్రభు ఓమి బాబుపై ప్రతీకారం తీర్చుకుంటాడు భయ్యా ఓజీ. అక్టోబర్ 23 నుంచి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అవుతుంది భయ్యా. థర్డ్ మూవీ పేరు వచ్చేసి పరం సుందరి మావ. కేరళకు చెందిన సుందరి అనే సాధారణ మహిళ మధ్య ప్రేమ కథను చెబుతుంది భయ్యా. పరం తన తండ్రితో కలిసి ఫైండ్ your soulmate అనే డేటింగ్ బిజినెస్ లో పెట్టుబడి పెడతాడు భయ్యా. అతను ఒక నెలలోపు తన నిజమైన మ్యాచ్ ను కనుగొనాలి భయ్యా. కేరళలో హోమ్ ప్లే నడుపుతున్న సుందరితో యాపో జత కడుతుంది భయ్యా. ఈ మూవీ అనేది అక్టోబర్ 24 నుంచి అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ అవుతుంది. నెక్స్ట్ మూవీ పేరు వచ్చేసి విజయ్ ఆంటోనీ నటించిన భద్రకాళి మూవీ. తన తల్లి హత్య వెనుక ఉన్న చీకటి నిజాన్ని వెలికితీసే లాబీ ఏజెంట్ కిట్టు గురించిన తమిళ పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్ మూవీ మామ ఇది. తమిళనాడు రాజకీయాల్లో తెలివైన కానీ నైతికంగా విరుద్ధమైన అధికారి బ్రోకర్ గా ఎదుగుతాడు భయ్యా. అక్టోబర్ 24 నుంచి జియో హాట్స్టార్ లో అందుబాటులో ఉంది మామ ఈ మూవీ. నేను చెప్పిన మూవీస్ లో మీరు ఇంతవరకు ఏదైనా మూవీ చూసినట్లయితే ప్లీజ్ కామెంట్ లో కమెంట్ చేయండి అది ఎలా ఉందో. వీటికన్నా ఇంకా బెస్ట్ మూవీస్ కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. బెస్ట్ మూవీస్ వస్తాయి. రివ్యూ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.